ఓం శ్రీ సీతారామాభ్యం నమః. రాముడు భారతీయ సంస్కృతిలో ఆదర్శ పురుషుడు అనే పదం వింటే మనకు ముందుగా గుర్తు వచ్చే పేరు శ్రీరాముడు. కానీ ప్రశ్న ఏమిటంటే, రాముడు ఎందుకు ఆదర్శ పురుషుడు అంటే ఆయన దేవుడే కాబట్టి కాదు. అయితే మనిషిగా ఉన్నప్పుడు కూడా ఆయన ధర్మాన్ని నిలబెట్టిన విధానం వలన ఆయన ఆదర్శుడు. సత్యం, మాట నిలబెట్టడం. రాముడు తన తండ్రి చెప్పిన మాటను విన్న వెంటనే రాజ్యాన్ని వదిలేశాడు. అతని అవకాశం ఉండేది నేను తప్పు చేయలేదు అని చెప్పడానికి. కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే ఆయన కంటే ధర్మం పెద్దది. పితృవాక్యం ధర్మమయమని నమ్మినవాడు రాముడు. మనం జీవితంలో చిన్న మాటలు నిలబెట్టగలిగితే అది మన రామతత్వం ప్రారంభమవుతుంది. సహనం శాంతి యొక్క ప్రతిరూపం. అరణ్యంలో కష్టాలు, వనవాసం, భార్యను కోల్పోవడం అన్నీ జరిగినా ఆయనలో కోపం లేదు, అసహనం లేదు. ఆయనలో ఉన్నది శాంతి ఒక్కటే. రాముడు చూపించాడు, శాంతిగా ఉన్నవాడు బలహీనుడు కాదు, బలవంతుడు అని. సమానత్వం రాజధర్మం. రాముడు రాజ్యభారాన్ని చేపట్టినప్పుడు ప్రజలు అందరూ సుఖంగా ఉండాలని మాత్రమే కోరుకున్నాడు. అతనికి కులం, స్థానం, సంపద అన్న తేడాలు లేవు. ప్రజాస్వామ్య భావం రామరాజ్యంలోనే మొదలైంది అని అనాలి. ముగింపు సందేశం ఏమిటంటే, రాముడు దేవుడు కాదు అని అనుకునేవారు ఉన్నారు. కానీ ఆయన చూపించిన ధర్మం, సహనం, నిష్ఠ, న్యాయం ఇవన్నీ మనిషికి దేవత లక్షణాలు కావడానికి మార్గం చూపిస్తాయి. రాముడు ఆదర్శ పురుషుడు ఎందుకంటే ఆయన మనిషి రూపంలో మనకు మానవత ధర్మం నేర్పాడు. జీవితంలో రాముని ధర్మం అనుసరిస్తే మనలోనూ రాముడు ఉత్పన్నమవుతాడు. ఓం శ్రీరామయ నమః.